Hi friends, welcome to my channel S S property. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ప్రతి ఒక వీడియో మేము పెట్టిన వీడియో మీకు షేర్ అవుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్, మేము పదిహేను ఎకరాల ల్యాండ్ చూడడానికి వెళ్తున్నాను, మ్యాంగో గార్డెను. ఇది బీటీ రోడ్డు ఫస్ట్ బిట్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది ఇది మ్యాంగో గార్డెన్ అండి. ఇది ఇది బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది పదిహేను ఎకరాల ల్యాండ్. మనకు రోడ్ పేస్ వచ్చేసి జర తక్కువ ఉంటుంది. మొత్తం టెన్ ఎకర్స్లో మ్యాంగో గార్డెన్ ఉంది. ఒక టెన్ ఫైవ్ సిక్స్ ఎకర్స్లో ఇట్లా వాళ్ళు ఏమైనా పండించుకోవడానికి పెట్టిర్రు. ఇదే అండి మ్యాంగో గార్డెన్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి మంచిగా. ప్రతి ఒక్క వెరైటీ వెరైటీ మ్యాంగో మ్యాంగోలు ఉన్నాయండి. ఇది ఒకటే రకంగా కాక ప్రతి ఒక్క వెరైటీ వెరైటీ పెట్టిర్రు వాళ్ళు. ఇది బీటీ రోడ్ అండి. ఈ బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ప్యూర్ రెడ్ సాయిల్. మనకు చౌపాన్, పచ్పాన్, కాసరా, పాణి, ఆర్వార్ అన్నీ అన్నీ ఓకే ఉన్నాయండి. ఎందుకంటే అన్నీ వెరిఫై చేసే పెడతాం మేము వీడియో, ఎందుకంటే మాకు నమ్ముకొని వస్తారు కాబట్టి. ఇది ఈ రకంగా ఉంటుందండి ల్యాండ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మంచిగా చూడండి మొదటి కొనదాకా. ఇది ఇది బోర్ ఉంది కదండి, ఈ బోర్ ఫైవ్ ఇంచెస్ వాటర్స్ ఇందులో. ఇది చూడండి ప్యూర్ రెడ్ సాయిల్ ఇది ల్యాండ్ వచ్చి. అక్కడ ముందు కనబడేది ఒక ఫామ్ హౌస్ అండి. దాని పక్కనకెళ్ళి ఇక్కడ ల్యాండ్ ఇది. దాని దాని పక్కన ఒక పెద్ద ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ పక్క తలిగే ఈ ల్యాండ్ అండి. ఇది రైతుల దగ్గరనే ఉంది, డాట్ ఫార్మర్ దగ్గరనే. అక్కడ పక్క కనబడేది ఫామ్ హౌస్. ఇది ఇది రెడ్ సాయిల్. ఇది ప్లేన్ కనబడుతుంది కదా, అందులో గోధుమ పెట్టిరండి. ఇది ఇది మన మ్యాంగో గార్డెన్ అండి. మేము వీడియో చూ చూపిస్తున్నామా, అది మ్యాంగో గార్డెన్. ఇది ఒకటే లెవెల్ పెట్టి ఉంటుంది. ఈ ఇటు సైడ్ కొద్దిగా ఇటు సైడ్ కొద్దిగా వీళ్ళు ఖాళీ స్థలం పెట్టిరండి. ఎందుకంటే ఏమైనా పండించుకోవడానికి, తినడానికి గోధుమ కానీ, జొన్నలు కానీ, వరి కానీ అన్నీ అవుతాయండి ఈ ల్యాండ్కు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళమో నంబర్కు కాల్ చేయండి.